ఒకటవ ప్రశ్న, అబ్రాహాము మొదలుకొని దావీదు వరకు ఎన్ని తరములు గడిచెను? ఆప్షన్ ఏ 10 తరములు, ఆప్షన్ బి 14 తరములు, ఆప్షన్ సి 3 తరములు, ఆప్షన్ డి 15 తరములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 14 తరములు. రెండవ ప్రశ్న, మత్తయి సువార్త గ్రంథకర్త ఎవరు? ఆప్షన్ ఏ మత్తయి గారు, ఆప్షన్ బి లూకా గారు, ఆప్షన్ సి పౌలు గారు, ఆప్షన్ డి పేతురు గారు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ మత్తయి గారు. మూడవ ప్రశ్న, యేసుక్రీస్తు ఏ వంశావళికి చెందినవాడు? ఆప్షన్ ఏ ఎదోము వంశము, ఆప్షన్ బి దావీదు వంశము, ఆప్షన్ సి లేవీయుల వంశము, ఆప్షన్ డి కహాతీయుల వంశము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దావీదు వంశము. నాలుగవ ప్రశ్న, యేసు అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ రక్షకుడు, ఆప్షన్ బి శిక్షకుడు, ఆప్షన్ సి అవిశ్వాసి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ రక్షకుడు. ఐదవ ప్రశ్న, ఇమ్మానుయేలు అను పేరునకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ దేవుడు మనకు లేడు, ఆప్షన్ బి దేవుడు మనకు తోడు, ఆప్షన్ సి దేవుడు మనకు విరోధి, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి దేవుడు మనకు తోడు. ఆరవ ప్రశ్న, యేసు ఏ పట్టణములో జన్మించెను? ఆప్షన్ ఏ బేత్లెహేము, ఆప్షన్ బి గిలాదు, ఆప్షన్ సి నజరేతు, ఆప్షన్ డి ఎమ్మాయి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బెత్లెహేము. ఏడవ ప్రశ్న, జ్ఞానులు వచ్చి ఎవరికి సాగిలపడి పూజించిరి? ఆప్షన్ ఏ మరియకు, ఆప్షన్ బి యేసునకు, ఆప్షన్ సి యోసేపునకు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యేసునకు. ఎనిమిదవ ప్రశ్న, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారుమనస్సు పొందుడి అని యూదయ అరణ్యములో ప్రకటించినది ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యేసుక్రీస్తు, ఆప్షన్ సి హేరోదు, ఆప్షన్ డి శాస్త్రులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ యోహాను. తొమ్మిదవ ప్రశ్న, యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మచేత ఎక్కడికి కొనిపోబడెను? ఆప్షన్ ఏ ప్రజల మధ్యకు, ఆప్షన్ బి అరణ్యమునకు, ఆప్షన్ సి అంతఃపురమునకు, ఆప్షన్ డి బంధువుల వద్దకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అరణ్యమునకు. 10వ ప్రశ్న, సీమోను సహోదరుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ ఆంద్రేయ, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి యోహాను, ఆప్షన్ డి మత్తీయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆంద్రేయ.